ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, రుణమాఫీపై రేవంత్ సర్కార్ కొత్త రూల్స్ అంటూ వార్తలు అయితే వస్తున్నాయి. మరి ఏంటేంటి ఈ రూల్స్ రుణమాఫీకి అనేది చూసేద్దాం ఫ్రెండ్స్. వివరాల్లోకి వెళ్ళే ముందు దయచేసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి ఫ్రెండ్స్. అయితే ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలను అమలు చేసే దిశగా రేవంత్ సర్కార్ అడుగులు వేస్తోంది. ఈ క్రమంలో రైతుల ఆర్థిక భారం తగ్గించుకునేందుకు రెండు లక్షల వరకు రుణమాఫీ చేస్తామని ఎన్నికల సమయంలో కాంగ్రెస్ పార్టీ హామీ ఇచ్చిన విషయం తెలిసిందే. ఇటీవల తెలంగాణలో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీపై రైతులు ఎన్నో ఆశలు పెట్టుకున్నారు. కాగా సీఎం రేవంత్ లోక్సభ ఎన్నికల సమయంలో ప్రచారంలో భాగంగా ఆగస్టు పదిహేను లోపు రైతు రుణమాఫీ చేస్తామని హామీ ఇచ్చారు. ఈ ఒకే దఫాలో రుణమాఫీ చేసేందుకు కాంగ్రెస్ ప్రభుత్వం కసరత్తు చేస్తోంది. అయితే మహారాష్ట్ర తరహాలో రైతు రుణమాఫీ చేసే దిశగా రాష్ట్ర ప్రభుత్వం కసరత్తు చేస్తున్నట్లు తెలుస్తోంది. వివిధ రాష్ట్రాల్లో పంట రుణమాఫీ చేసిన విధానంపై అధ్యయనం చేస్తోంది. మహారాష్ట్ర, రాజస్థాన్లో ఏకకాలంలో రుణమాఫీ చేశాయి ఆయా రాష్ట్రాల ప్రభుత్వాలు. మహారాష్ట్రలో అధ్యయనానికి వెళ్లారు అగ్రికల్చర్ ఫైనాన్స్ ఆఫీసర్లు. పూర్తి అధ్యయనం తర్వాతే గైడ్లైన్స్ ఖరారు చేయమన్నారు. రెండు వేల పంతొమ్మిదిలో క్రాప్ లోన్లు మాఫీ చేసింది మహారాష్ట్ర ప్రభుత్వం. రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ తొమ్మిది నాటికి రైతులకు ఉన్న రుణాలను మాఫీ అయ్యే అవకాశం ఉన్నట్లు సమాచారం. రుణమాఫీ వల్ల సర్కార్కు సుమారు ఇరవై ఐదు వేల కోట్ల నుంచి ముప్పై వేల కోట్ల వరకు పడనుందని అంచనా. ఈ విధంగా వార్తలు అయితే వస్తున్నాయి ఫ్రెండ్స్. Thanks for watching.